హలో లేడీస్, ఈరోజు మన వీడియో 41 డేస్ ఛాలెంజ్లో 8th model. ఇది వచ్చేసి హెయిర్ క్లిప్ అనమాట. నార్మల్గా మనకు ఒక ఆర్డర్ వచ్చింది 4 pairs of bangles. So ఆ ఆర్డరు మా ఫ్రెండే ఇచ్చింది. తనకు ఒక చిన్న పాప ఉంది. సో తన కోసం నేను ఇది ప్రిపేర్ చేశాను. దీనికి ఛార్జ్ ఏం తీసుకోలేదు నేను. చిన్న పాప కదా, క్యూట్గా ఏమైనా ఇస్తే బాగుంటుంది అనిపించింది. సో ఇలా చేశాను. మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి 35 రూపీస్ అండి. అండ్ చాలామంది హ్యాండ్మేడ్ కదా ఎందుకు ప్రైస్ ఎక్కువ అనుకుంటున్నారండి. మీరు ఒకసారి జ్యువెలరీ షాప్కి వెళ్ళండి, పట్టీలే తీసుకోండి. సపోజ్ మిషన్తో తీసిన పట్టీలు, హ్యాండ్తో చేసిన పట్టీలు ఒకసారి ప్రైస్ కనుక్కోండి. హ్యాండ్తో చేసినవే ఎక్కువ ప్రైస్. మిషన్ అయితే ఏముంది, అలా వేస్తారు ఇలా తీస్తారు అయిపోతుంది. హ్యాండ్తో చేసేటప్పుడే చాలా ఉంటుంది. అండ్ వీటి మెటీరియల్ కాస్ట్ కూడా ఎక్కువ. మాకు ఇక్కడ లోకల్లో అయితే 10 గ్రామ్స్ వచ్చేసి 40 రూపీస్ అనమాట స్టోన్స్. సో ఒక్కసారి ఆలోచించండి.